నీదా? మీ ఫ్రెండ్స్ది? నీకు సోయలేదు ఇక.
వాళ్ళని చూసినావా? నేను పడకపోయిన వాళ్ళు.
చూడలే.
ఏ కార్లో వచ్చిళ్ళు?
బ్లూ ఉన్న బ్లాక్ ఉంటాయి.
ఎంతమంది వచ్చారు కార్లో?
ముగ్గురు.
మీరు ఎంతమంది ఉన్నారు?
మేము ఆరుగురు.
ఎక్కడ ఆడుకుంటున్నారు?
గుండ్ల గుండ్ల.
మీరు ఎవరు మాట వీడియో తీస్తాడు.
రామస్వామి గ్రౌండ్లో ఆడుతున్నావా? ఎన్ని గంటలకు వచ్చిళ్ళు వాళ్ళు?
రెండు వచ్చిళ్ళు. 2 గంటలకు వచ్చిళ్ళు.
2 గంటల నుంచి ఎంత గంట, ఎన్ని గంటలు తిప్పిళ్ళు కార్లో?
మేము ఆడుకుంటా అంటే అర్ధ గంట సేపు వాళ్ళు అది తిప్పుకున్నారు. ఆ తర్వాత నా ఫ్రెండ్ ఒకరు అడిగిండు. నా ఫ్రెండ్ ఒకడు ఎక్కినప్పుడు మిగతా అందరం ఎక్కినాం. ఎక్కినప్పుడు నా చేయి పడ్డది డోర్లల్లా. ఆయన దిగిన ఒక ఫ్రెండ్ ఒకడు కాళ్ళ వెండి వాడు ఏం చేసినా తెలియదు.
ఇప్పుడు ఒక ఫ్రెండ్ కార్లోనే ఉన్నాడా?
లేడు ఇప్పుడు. మళ్ళీ వదిలిపెట్టిరు. మళ్ళీ ఒకటి పట్టుకుపోయిళ్ళు. వదిలిపెట్టిరు. నేను పోయినప్పుడు గుడ్డ కాంచి తిప్పిల్లు.
ఆహా, అందరికీ వేసినట్టున్నది ఇది ఇంజక్షన్.
ఒకటి తెలియకుండా
ఒకరినొకరిని ఎక్కించుకొని దించిళ్ళు.
ముగ్గురినే ఎక్కించుకున్నారు, ఇంకా ముగ్గురు ఎక్కలే. ఎక్కమంటే
వాళ్ళు ఎక్కడ ఆ ముగ్గురిని మాత్రం తిప్పిళ్ళు. ఏమన్నారు మిమ్మల్ని తిప్పుకుంటే ఏమన్నారు కార్లా?
కిడ్నీ దొరికింది అని ఒక అంకుల్ ఫోన్ చేసి చెప్పిండు.
ఆహా, కిడ్నీ దొరికిందని చెప్పిండా?
ఒక
అంటే ఆ అవతల ఆయన ఏమన్నాడో తెలియదు కానీ మళ్ళా సరే సరే అన్నాడా?
మళ్ళా వచ్చి అక్కడ దింపి పోయిండు.
ఇదివరకు ఆయన ఎక్కడ మన వరంగల్ ఇక్కడ చూసినావా? మీ ఇంటి దగ్గర ఎప్పుడు చూడలే.
నీకు ఇట్లా మెడలోంచి ఏదో చేసిందంటే ఇక ఇట్లా
సుదేసేటప్పుడు
మెడలు ఇట్లా ఉంచిల్లా? అది చెప్పు మరి.
సుదేసేటప్పుడు
ఇక్కడ నుంచి ఇట్లా ఉంచి బుధం
చెప్పు మరి.
మంచి సుదేశిల్లా?
ఎంఎస్లో బొక్క గుచ్చుకున్నది.
సల్లు అన్నది నీకు. మత్తు ఏమన్నా వచ్చిందా? నిద్రపోయినట్టు అనిపించిందా?
పేగింటి ఏమైనా కొట్టిలా?
ఫ్లవర్ వస్తే చూడు వాసన, ఆ వాసన వచ్చింది
లవంగాలు లవంగాలు.
ఏం వాసన?
ఫ్లవర్ది.
ఫ్లవర్ ఫ్లవర్ వాసన వచ్చిందా ఇచ్చేటప్పుడు?
ఫ్లవర్
అదే ఆ తర్వాత మా డాడీ ఇప్పుడు మాట్లాడినప్పుడు సెంట్ అని చెప్పిండు.
సెంట్ అని చెప్పిల్లా?
ఇప్పుడు చెప్పిండు.
ఇప్పుడు దింపేటప్పుడు చెప్పిల్లా?
దింపినాక మిత్రమైన చూడు, అప్పుడు చెప్పుడు సెంట్ అని.
ఇప్పుడు నేను ఎంక్వైరీ
ఏం పేరు నీ పేరు?
లక్కీ.
ఎన్నో తరగతి చదువుతాను?
4వ తరగతి.
ఏ స్కూలు?
ఇదే స్కూల్.
Government school. ఇంటి పేరుతో సహా చెప్పు.
మన ఇంటి పేరు చెప్పు. పేరునా?
పేరునా శ్రీశాంత్.
శ్రీశాంత్.
పేరున శ్రీశాంత్. ఎన్ని సంవత్సరాలు నీకు?
10.